ఆదికాండము నలభై ఐదు అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటి వరకు. యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను. అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను.
అప్పుడు ఫరో
మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా యొద్దకు రండి. ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకిచ్చెదను. ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు. ఐగుప్తు దేశమంతటిలో ఉన్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా దేవుని సహాయంపై ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన పరలోక తండ్రి, కృపా కనికరముల దేవా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలైనా. ఉదయకాల సమయంలో తండ్రి, ప్రభు దినమందు మేము ఆత్మతోను సత్యంతో నిన్ను ఆరాధించగలుగుటకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. బలలో తండ్రి మరి యోగ్యంగా పాల్పొందుటకు నేను మరి నీ యొక్క హెచ్చరికలు మాకు అనుగ్రహించి వాటి ద్వారా మేము మా యొక్క హృదయాలను పరీక్షించుకొని యోగ్యమైన రీతిలో బలలో పాల్పొంది క్రీస్తు యొక్క శరీరం రక్తమును యోగ్యమైన రీతిలో తీసుకొని అయ్యా మరి మేము అపవిత్రముగా కాకుండా నీకు ఆశీర్వాదానికి పాత్రలుగా చేస్తూ ప్రార్థిస్తున్నాం. పరలోకం నుండి మీకు అనుగ్రహింపబడితేనే తప్ప ఎవడనూ ఏమీ పొందలేడని సెలవిస్తూ వచ్చిన కనుక తండ్రి, అయోగ్యుడను ఎన్నికలేని వాడను ఏ విధులైన నన్ను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఈ సన్నిధిలో నిలబడడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ రీతిగా తండ్రి ఆత్మను సత్యతో నిన్ను ఆరాధించి యోగ్యమైన రీతిలో వాళ్ళు పాల్గొంటూ మీరే కృప చూపిస్తూ ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ మా కొరకు తిరిగిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచుకున్నాం తండ్రి. ఆదికాండము నలభై ఐదు అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటి వరకు కొన్ని వచనాలు చూసినట్లయితే మరి యోసేపు యొక్క జీవితము మనము అనేక మార్లు చూస్తూనే ఉంటున్నాము, వింటూనే వస్తున్నాము. అయితే యోసేపును బట్టి తన ఇంటి వారిని బట్టి ఫరో యొక్క ఇంటిలో ఎంతో సంతోష సంతోషించిన వారుగా ఉంటున్నారు. అంతేకాకుండా ఇష్టముగా నుండను. ఆ మాట వినబడినప్పుడు మరి ఫరో ఇంటి వారందరూ కూడా ఆనందిస్తూ వచ్చినారు. ఎందుకంటే ఆ యొక్క ఐగుప్తు దేశం అంతట్లో, ఆ చుట్టుపక్కల దేశం అంతట్లో భయంకరమైన కరువు మరి కలిగి ఉంటుంది. అయితే ఆ యొక్క కరువును కరువులో యోసేపును దేవుడు ముందుగానే సిద్ధపరిచి ముందుగానే సిద్ధపరిచి ఎన్నుకుంటూ వచ్చినాడు. అందును బట్టి మరి యొక్క ఆ యొక్క పరిస్థితిని బట్టి యోసేపును వారి దేశంలో ఉన్నదాన్ని బట్టి వారు సంతోషిస్తూ వచ్చినారు. మరి యేసుక్రీస్తు కూడా ఈ లోకంలోకి రక్షకుడుగా వచ్చినప్పుడు మరి లోకమంతా ఎంతో సంతోషించింది. అంతేకాకుండా మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఎవరైనా చదవండి.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
కాబట్టి వారి పాపముల నుండి ఆయనే రక్షించింది. మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడుగా వస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మరి లోక రక్షకుడుగా ఉంటూ వచ్చినాడు. దాన్ని బట్టి మరి సంతోషం, ఆనందం తీసుకొస్తూ వచ్చింది. ఇక్కడ యోసేపు జీవితాన్ని కూడా చూసినట్లయితే మనము ఆ దేశం అంతటిలో యోసేపుని బట్టి సంతోషం కలుగుతూ వచ్చింది. ఎందుకంటే మరి ప్రాణ రక్షకుడుగా ఉంటూ వచ్చినాడు. ఆ దేశ ప్రజలందరికీ రక్షకుడుగా ఉంటూ వచ్చినాడు. ప్రాణమును, శరీరమును మరి భౌతిక ఆహారం చేత వారికి అనుగ్రహించి వారిని కాపాడేవాడిగా ఉంటున్నాడు. మరణం నుండి తప్పించిన వాడిగా ఉంటున్నాడు. ప్రాణరక్షణ. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆత్మరక్షణ కొరకై ఈ లోకానికి వచ్చినాడు. అందును బట్టి లోకము ఎంతో సంతోష ఆనందిస్తూ వచ్చింది. కాబట్టి యోసేపు యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఉంటూ వచ్చినాడు. యేసుక్రీస్తు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చినాడు, నిత్య రక్షణ ఇవ్వడానికి వచ్చినాడు. అంతేకాకుండా సదాకాలం ఆయనతో పాటు యుగయుగములు నివసించే ఆధిక్యతను మనకు కలుగజేస్తూ వచ్చినాడు. ఇక్కడ చూసినట్లయితే ఆదికాండం నలభై ఐదు అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే
నీ నీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకొని నా యొద్దకు రండి.
ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకిచ్చెదను. ఈ దేశముయొక్క సారమును మీరు అనుభవించెదరు. నీకు ఆజ్ఞ అయినది కదా, దీని చేయుడి. మీ పిల్లల కొరకును మీ భార్య మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను బండ్లను తీసుకుని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకొని రండి.
ఇక్కడ చూసినట్లయితే మరి వారి పిల్లలను వారి తండ్రి తండ్రిని కూడా వెంట పెట్టుకొని తీసుకురమ్మని చెప్పేసి యొక్క యోసేపు యొక్క అన్నలకు ఫరో ద్వారా ఆజ్ఞ అవుతూ వచ్చింది, ఆజ్ఞ ఇవ్వబడుతూ వచ్చింది. మరి పిల్లలను ఆ యొక్క ప్రజలందరినీ కూడా పోషించడానికి తను ఎన్నుకుంటూ వచ్చినాడు. మరి అందుకే యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడినప్పుడు కొంతమంది స్త్రీలు అతను చూసి, ఆ పరిస్థితి చూసి ఏడుస్తూ వచ్చినప్పుడు, అమ్మా నా కొరకు ఏడవకండి, మీ కొరకును మీ పిల్లల కొరకును ఏడవండి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి జీవితము, ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క శరీర ఆహారము అది తిన్నా కూడా కొంత మటుకే మనము జీవిస్తాము, కొంతకాలమే జీవిస్తాము. మన పితరులు ఆ యొక్క దేవుడు అనుగ్రహించినటువంటి, ఆకాశం నుండి అనుగ్రహించినటువంటి మన్నాను తిన్నటువంటి ఆ యొక్క పితరులు చనిపోయినారు. కానీ మరి నిత్య జీవమును ఇచ్చే ప్రభు యొక్క శరీరం తిన్నవాడు నిత్యము జీవించునని తెలియజేస్తూ వచ్చినాడు. అందుకని మరి నూతన నూతన నిబంధనలో మీ కొరకు మీ పిల్లల గురించి ఏడుగుడని సెలవిచ్చిన మాట నిత్యం మనం జీవించాలని చెప్పేసి ప్రభు ఆశపడుతూ వచ్చినాడు. యోసేపు మరి ఆ ప్రజలందరిలో కూడా ఎంతో ముఖ్యుడిగా ఎన్నుకుంటూ వచ్చినాడు. అంతేకాకుండా ఆ అప్పుడు ఉన్నటువంటి ఆ ప్రజలకు తను ఒక దేవుడుగా ఉంటూ వచ్చినాడు, ప్రభువుకు సాదృశ్యంగా ఉంటూ వచ్చినాడు. అంతేకాకుండా మరి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకొని నా దగ్గర రండి, ఐగుప్తు దేశమంది అందలి మంచి వస్తువులు మీకు ఇచ్చేదను. మరి ఈ లోకంలో చూసినట్లయితే అనుదినము కొంతకాలము అంతకాలం అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ యొక్క ఆవిరి వంటి జీవితం కొరకు మరి ఎంతో ప్రయాసపడుతుంటాం. ఎంతో సంపాదించడానికి ఉదయం లేస్తే సాయంత్రం వరకు మరి రెస్ట్లెస్గా పనిచేస్తుంటాం. ఇక్కడ యోసేపు అంటున్నాడు, ఐగుప్తు దేశం అందలి శ్రేష్టమైన వస్తువులు మీకు ఇచ్చేదను, కాబట్టి మీకున్న వాటిని మీరు లక్ష్యం చేయొద్దు. ఇరవై ఒకటి వచనంలో చూసినట్లయితే,
ఇశ్రాయేలు కుమారులు
సారీ ఇరవై ఇరవై ఒకటి చదవండి.
ఐగుప్తు దేశం అంతటిలో ఉన్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకుడని చెప్పుమనగా ఇశ్రాయేలు కుమారులు అలాగుననే చేసిరి.
చాలా ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే ఇశ్రాయేలు కుమారులు అలాగుననే చేసిరి. యోసేపు చెప్పినటువంటి యొక్క మాటను వారు అంగీకరిస్తూ వచ్చినారు. ఆ యొక్క ఐగుప్తు దేశం అందలి మంచి వస్తువులు మీకే, శ్రేష్టమైన వస్తువులు మీకే, కాబట్టి మీకున్నటువంటి సామాగ్రిని లక్ష్య పెట్టకుడి.
మరి యేసుక్రీస్తు ప్రభు కూడా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాలు చూసినట్లయితే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాలు.
మీ హృదయమును కలవరప కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
చాలు. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు కూడా శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నాడు. మీకు ఇక్కడ ఇల్లు లేదని, లేకపోతే ఆస్తులు లేవని, లేకపోతే ఏది లేదని కూడా మీరు చింతపడవద్దు. మీ హృదయమును కలవ కలవరపడనీయకుడి. ఎందుకంటే పరలోకంలో శ్రేష్టమైన జీవితం మీకు అనుగ్రహింపబడిపోతుంది. మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను కాబట్టి మరలా వచ్చి నేనుండు స్థలములో మీరుండు లాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాము. కాబట్టి ఈ లోకంలో ఏమున్నా ఏం లేకున్నా దేవుని యందు సంతోషించేవారుగా ఉండాలి, దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలి. దేవుని యొక్క మాటలు విన్నప్పుడు ఇక్కడ యోసేపు యొక్క అన్నలు ఆ యొక్క యోసేపు చెప్పినటువంటి మాటలు విని వారు అలాగునే చేసిరి. మరి అనుదినము దేవుని యొక్క వాక్యం మనము వింటూ వస్తున్నాము. మరి మనం ఏ విధంగా జీవిస్తూ వస్తున్నాము? ఈ లోకంలో ఉన్న వాటి కొరకు చింతపడేవారిగా ఉంటున్నామా, ఆలోచించేవారుగా ఉంటున్నామా, లేకుంటే పరలోక రాజ్యం కొరకు ఆలోచించేవారిగా ఉంటున్నామా? వాళ్ళలో సమీపించే ముందు మనము పరీక్షించుకుందాం. పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకొని నా యొద్దకు రండి. అయితే ఇక్కడ భౌతిక జీవితం గురించి యోసేపు మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూసినట్లయితే,
ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచి విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఇక్కడ నూతన నిబంధనలో చూసినట్లయితే మరి సమస్తమును వదిలిపెట్టి సమస్తమును వదిలిపెట్టి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు శిష్యులు కూడా అలా చేస్తున్నారు. అయితే ఈ లోకంలో మీరు అందరినీ విడిచిపెట్టమని కాదు, కానీ అందరికంటే అన్నిటికంటే మరి దేవుని ఎక్కువగా ప్రేమించాలని చెప్పేసి దేవుని వాక్యం ద్వారా మనము హెచ్చరింపబడుతున్నాం.
ఈ లోకంలో నీకున్న వాటిని నువ్వు విడిచిపెట్టి ప్రభువును వెంబడించకపోతే పరలోక రాజ్యంలో మనము ఏమి పొందుకోలేము. ఈ లోకంలో జీవించినంత కాలము నువ్వు తినడానికి, ఉండడానికి ఇల్లు, ఆహారము అవసరమే. అయితే అదే ముఖ్యమని మనము దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి జీవించే వారంగా ఉండకూడదు అని చెప్పేసి దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. కాబట్టి వీటన్నిటినీ వదిలిపెట్టి వీటికంటే ఎక్కువ నన్ను ప్రేమిస్తేనే మరి శిష్యులు కూడా అలాగ చేస్తూ వచ్చినారు. పిలిచిన వెంటనే వారికి ఉన్న సమస్తమును కూడా వదిలిపెట్టి ప్రభువును వెంబడిస్తూ వచ్చినారు. నీ నా జీవితంలో మరి మనము ప్రభువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము, ప్రభు సన్నిధికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము అనేది మనము పరీక్షించుకునవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకా చూసినట్లయితే మత్తయి సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు చూసినట్లయితే
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు జ్ఞానులు శిశువును చూసి అత్యానందభరితులైందంట. మరి ఇక్కడ యోసేపును చూసినట్లయితే ఆ యొక్క ఫరో ఇంటిలో తనను బట్టి ఎంతో సంతోషం, ఆనందం కలుగుతూ వచ్చింది. నీ నా జీవితంలో అనేక రీతులుగా దేవుడు మనకు సమస్తము అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అయినప్పటికీ మనము దేవుని కొరకు ఏ విధంగా జీవిస్తున్నాం అనేది మనము ఆలోచించుకోవాలి. అంతేకాకుండా పంతొమ్మిదవ వచనంలో నీకు ఆజ్ఞ అయినది కదా, దీని చేయుడి, మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో ఉన్న బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంట పెట్టుకుని రండి. ఐగుప్తు దేశం అంతటిలో ఉన్న మంచి వస్తువులు మీవే. పరలోక రాజ్యంలో శ్రేష్టమైన బహుమానాలు మనకు దేవుడు అనుగ్రహించిన ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న దేన్ని కూడా మనము లక్ష్య పెట్టేవారుగా ఉండకూడదని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహి అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చూసినట్లయితే పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి మనము శ్రేష్టమైన ఆహారం కొరకు, మరి నిన్న సాయంకాలము యూత్ మీటింగ్లో కూడా చూస్తూ వచ్చినాము, ఆషేరు శ్రేష్టమైన ఆహారము రాజులకు సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడంట.
మరి మనం తించున్న, నిత్యం తించున్న శరీరానికి కావాల్సినటువంటి ఆహారం తిన్నప్పటికీ నశించిపోయేవారే ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు తన శరీరాన్ని ఆహారంగా ఇచ్చినాడు, తన రక్తాన్ని పానీయంగా ఇచ్చినాడు. మన మధ్యన ఉంచబడినటువంటి ఈ యొక్క రొట్టె ద్రాక్షారసము ప్రభు యొక్క శరీరానికి రక్తమునకు సాదృశ్యంగా ఉంటుంది. ఇది శ్రేష్టమైన ఆహారం. దీన్ని తినువాడు పరలోక రాజ్యంలో నిత్యం కూడా ఆయనతో జీవిస్తాం, సదాకాలం జీవిస్తాం, అనేక సంవత్సరాలు కూడా జీవించేవారుగా ఉంటున్నాం. కాబట్టి మనకు అనుగ్రహించినటువంటి యొక్క ఆహారము శ్రేష్టమైన ఆహారం. అందుకే అనేక రీతిలో చెప్పబడుతుంది, అక్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడకూడదు కానీ, క్షమించండి, క్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడకూడదు కానీ అక్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడకూడదు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో ఉండే ఈ యొక్క అక్షయమైన ఆహారం కొరకు మనము ప్రయాసపడుతున్నామా, లేకుంటే అక్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడేవారు ఉంటున్నామా మనం మనము పరీక్షించుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే,
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
కాబట్టి ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మనము పరీక్షించుకోవాలి. ఈ యొక్క అక్షయమైన ఆహారం, శరీరానికి కావాల్సినటువంటి ఆహారము అనుదినము దాన్ని భుజించే ముందు ఏ విధంగా తింటాము, బయట తిరిగి వస్తాము, ఆ విధంగానే తినాం కదా. కాళ్ళు చేతులు కడుక్కొని తినాలని చెప్పేసి పిల్లల్ని హెచ్చరిస్తాము, మనం కూడా ఆ విధంగానే చేస్తాం. ఎందుకంటే అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. మరి ఈ యొక్క అక్షయమైన క్షమించండి క్షయమైన శరీరం కొరకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో, మనము ఎంత శ్రద్ధ చూపిస్తున్నామో, నశించిపోయే శరీరానికి అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నిత్య రాజ్యంలో మనం ఉండబోతున్నాం కనుక మరి ఈ యొక్క అక్షయమైన శరీరం కొరకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము. దేవుని సన్నిధి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం ఎంతో భయంతో రావాలి. ఆ దినాల్లో చూసినట్లయితే అయోగ్యంగా దేవుని సన్నిధిలోకి ప్రధాన యాజకుడు వెళ్ళినట్లయితే చనిపోయేవాడు, మరణమే.
ఈ దినాలైతే మనకు దేవుడు కృప అనుగ్రహించి వస్తున్నాడు, కృపనిస్తూ వచ్చినాడు, ఇంకా క్షమిస్తూ వస్తున్నాడు. అనేక సార్లు మనకు సమయం ఇస్తున్నాడు, అనేక రీతులుగా తన కృపను చూపిస్తూ వస్తున్నాడు. అయితే అయోగ్యంగా పాలు పొందినట్లయితే శిక్షా విధిలోకి వస్తాము. కనుక యోగ్యమైన రీతిలో పాలు పొందుటకు మనము మన జీవితాన్ని పరీక్షించుకుందాం, ఏ విధంగా జీవిస్తుంది అనేది మనం చూసుకొని బలలో ప్రవేశిస్తాం. కొన్ని మాటలు దేవుడు దీవించును.